హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ప్రార్థనలో కూడా మీకోసం మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. సమ్మర్ వచ్చింది, పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఇక హాలిడేస్ ఇస్తే వాళ్ళకి ఏదో ఒకటి రోజు స్నాక్స్ అయితే చేయాలి. స్వీటో స్నాక్స్ ఏదైనా వాళ్ళు అడిగినప్పుడు చేయకోకుండా అయితే మనం ఉండం కదా. అదేవిధంగా మా పాప కూడా ఈరోజు ఏదో ఒకటి చేయి మమ్మీ అని నన్ను పొద్దున్నుంచి అడుగుతూనే ఉంది. ఏం చేయాలో జ్ఞాపకం రాలేదు. మళ్ళీ మా పాప జ్ఞాపకం చేసింది, వాటితో చేస్తే చాలా బాగుంటుందని చెప్పింది. అయితే నేనైతే ఈ విధంగా స్వీట్ అయితే తయారు చేశానండి. ఇది చాలా అయితే చాలా బాగుంది, టేస్టీ కూడా ఉంది. ఇది ఎలాగో ఏంటో మీరు కూడా చూసేసేయండి. మీకు కూడా అందుబాటులో ఉన్న వాటితోనే చేశాను, తయారు చేసుకోండి ఒకసారి ఇలా. ఈరోజు మా డాడీ అయితే 3 రోజుల క్రితం మామిడికాయలు అయితే మాకు తీసుకొచ్చారండి. వాటిని నేను ఎలాగ పక్కన అయితే పెట్టేశాను, మర్చిపోయాను. మా పాప జ్ఞాపకం చేసింది. చక్కగా వాటిపైన ఉన్న తొక్కులు అన్నీ తీసేసి అన్నీ కూడా ఏ విధంగా శుభ్రపరచుకొని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అప్పటికి కొన్ని పండిపోయాయి, కొన్ని కొంచెం దోరగానే ఉన్నాయి. అయినా కూడా వాటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చాలా అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. మా చెట్టుకాయ సూపర్ అంటే సూపర్ అండి. నేను ఇక్కడ చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నానండి. మిక్సీ పట్టుకుందామని. దానిలోనే ఒక్క గ్లాసు ఫుల్గా ఒక గ్లాసు పంచదారనైతే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉండాలి అని పంచదార వేసేసుకొని దానిలోకి 2 చెక్కల దాల్చిన చెక్క కూడా వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. ఇలాచీ వేసుకోవచ్చు, కానీ ఇలాచీ ఫ్లేవరు అన్నిటికీ సెట్ కాదు అని నాకు అనిపించింది. కాబట్టి నేను దాల్చిన చెక్క వేసేసుకుని మంచిగా ఈ విధంగా ఫైన్గా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అన్ని మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, పచ్చడి మామిడికాయలు అనుకో ఏదో ఒకటి పచ్చడి పెట్టుకుంటాం. కానీ స్వీట్గా ఉన్న మామిడికాయలతో అన్నీ ఒకేసారి తినలేము. కాబట్టి ఈ విధంగా అయితే మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా శుభ్రంగా ఉంటుంది మంచిగా. చక్కగా ఏ పాత్రలో అయితే మనం ఉడకపెట్టుకోవాలనుకుంటున్నామో దానిలో అయితే నేనైతే ఇదంతా వేసేసాను. మిక్సీ జార్లో అనేది మొత్తం చక్కగా వేసి దీనిని మనం లో అండ్ మీడియం ఫ్లేమ్లోని గ్యాస్ మీద పెట్టేసుకొని చక్కగా దీన్ని మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా నాకు కొంచెం చక్కెర చాలేదు తీపి, ఇంకొంచెం అయితే నేను వేసేసాను. చక్కగా దీన్ని మళ్ళా ఒకసారి నేను కలిపేసాను. చూడండి, నేనైతే సిమ్లోని పెట్టేసి లో ఫ్లేమ్లోని చక్కగా ఉడికించుకుంటున్నాను. నేను వీడియో షూట్ చేద్దామంటే భయం వేస్తుంది, ఎందుకంటే దీని లోపల నుంచి బుడగలు అదేంటి ఆవిరి ఉడుకుతూ ఉంటుంది కండి, అవి చింది మీద పడిపోతున్నాయి. అందుకే నేను షూట్ చేయటం తక్కువగానే షూట్ చేశాను. ఇలా తిప్పుకుంటూనే తిప్పుకుంటూనే ఉండాలండి, అడుగంటుకోకుండా. ఎందుకంటే అడుగంటితే టేస్ట్ అనేది మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది. చక్కగా దీన్ని తిప్పుకోవాలి. కలర్ అయితే చాలా బాగుందండి న్యాచురల్గా. దీంట్లో నేను ఏ ఫుడ్ కలర్స్ ఏం కూడా కలపట్లేదు. కొంతమంది అయితే కలుపుతారు, కాకపోతే నేనైతే కలపట్లేదండి. చూడండి ఎంత బాగుందో. ఇంకా కొంచెం నేనైతే గ్రేవీగా గ్రేవీగా ఈ విధంగా కలుపుతూనే ఉన్నాను. చాలా బాగా అయితే ఉందండి. మీరు కూడా ఒకసారి మీకు కూడా మామిడికాయలు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. ఓపిక ఉంటే ట్రై చేయండి, లేదంటే చక్కగా మీరు కట్ చేసుకొని ముక్కలైనా తినేయచ్చు. నాకు కొంచెం ఇంట్రెస్ట్, అదేవిధంగా కొత్తగా మా పాపకి కూడా టేస్ట్ చూపించాలని ఈ విధంగా చేశాను. చూడండి, తిప్పటం ఆఫ్ చేస్తే అవి చూడండి ఎలా వస్తున్నాయి. అవి మీద పడిపోతున్నాయండి. మీద పడిపోతే చాలా కాలిపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఇది తిప్పేటప్పుడు నిదానంగా తిప్పాలి చూసుకొని. ఒకసారి మూత పెట్టుకొని కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూత పెట్టి ఉడికిచ్చాను. ఇక లాస్ట్ స్టేజ్లో చూడండి ఇది ఎంత బాగుందో. కలర్ అయితే చక్కగా కొంచెం డార్క్గా వచ్చేసింది. చాలా బాగుంది. వీడియోలో కొంచెం డార్క్గా కనిపిస్తుంది, కానీ బయట కొంచెం నార్మల్గానే దీని కలర్ అనేది కనిపించిందండి. చాలా బాగుందండి. ఎందుకు చాలా బాగుందని ఎన్నిసార్లు చెప్తున్నానంటే తిన్నాను కాబట్టి చెప్తున్నాను. అందుకే చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. దీన్ని మనం చక్కగా ఇడ్లీలలోకి వేసుకోవచ్చు, చపాతీ పైన రాసుకోవచ్చు, బ్రెడ్ పైన వేసుకోవచ్చు. లేదు కాదు అంటే ఇంట్రెస్ట్గా చక్కగా ఒక గిన్నెలోనికి తీసేసుకొని చక్కగా దీనిని కొంచెం కొంచెం తింటూ ఉంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, నోరైతే ఊరిపోతుంది. చిన్నప్పుడైతే మామిడికాయలు ఉన్నప్పుడు చాలా బాగా ఇష్టంగా తినేవాళ్ళం. కానీ రాను రాను ఆ మామిడికాయలు అన్నీ కూడా తినటం చాలా కరువైపోతుంది. ఎందుకంటే మందులు వేస్తున్నారు, అదేవిధంగా వస్తున్న వర్షాలకి. ఈ సంవత్సరం నిజంగా చెప్పాలంటే మామిడికాయలు కూడా చాలా తక్కువే. కాబట్టి దొరికినప్పుడు ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే కావలసినప్పుడు చక్కగా దీన్ని ఎంజాయ్ చేసుకుంటూ తినచ్చు. నాకు తెలిసి ఇది ఒక 2 వీక్స్ వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. అయినా కూడా 2 వీక్స్ వరకు ఉంటుందా? ఎమ్మి ఎమ్మిగా అప్పటికప్పుడు తినేసేయటమే. అలా చేసి పెట్టామో లేదో కొంచెం తిన్నాక ఇంకొంచెం తినాలనిపించింది, ఇంకొంచెం తినాలనిపించింది, అలా అలా మొత్తం అయిపోతుంది ఇంట్లో ఉంటే. కాబట్టి ఇలాగ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.